ఇప్పుడు ఆమె వస్తే మాకేమంటే చేస్తుందని మాకు నమ్మకం ఉంది, చేసద్దు కూడా ఆమె. అందువల్ల ఏమంటే ఆమె మేము గెలిపించుకుంటాం. ఫ్రెండ్లీగా ఉన్నారు, మన ఫ్యామిలీ లాగే ఉన్నారు ఉన్నారు.
ఫ్రెండ్లీగా ఉన్నారా? ఫ్యామిలీ మెంబర్ లాగానే ఉన్నారు. రైట్.
సారు మంచివారే, సారు కూడా మన తండ్రి ఎట్లాగో తండ్రి తర్వాత అలాగే బాగా మనల్ని కలుపుకుంటున్నాడు, మంచివారే. వాళ్ళు మాత్రం గెలిపించుకుంటాం కంపల్సరిగా, వస్తారు కూడా వాళ్ళు.
మాకందరూ చిన్న పాపలు, రేపు ఏదన్నా పై చదువులు చదివించుకోవాలన్నా ఎక్కడన్నా చేర్పించుకోవాలన్నా మేడం తరఫున చేర్చుకోవాలని.
మహిళలే ముందుకు వస్తున్నారు. మాకు మేడం బాగా చెప్తుంది, మా గ్రామ సమస్యలు తెలుసుకుంటుంది అని దినేష్ రెడ్డి గారు కూడా అమ్మిడుండి మేడం గారిని నడిపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
మాకు లేడీస్ కూడా బాగా సపోర్ట్ గా ఉంటదని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేడం కి కంపల్సరీగా మద్దతు ఇస్తామండి. ఎక్కువ మెజార్టీతో కూడా గెలిపిస్తాము. మా ప్రాంతంలో మాత్రం కంపల్సరీగా ఎక్కువ మెజార్టీ కూడా చూపిస్తాము ఈ ఏరియాలో.
అమ్మా బాగున్నారా? మీ పేరమ్మా?
నా పేరు అంకమ్మ.
అంకమ్మ గారు, చాలా మంది మీ గ్రామంలో మాట్లాడుతూ మా సాటి మహిళ అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మేము గెలిపించుకుంటాం అంటారు. మరి మీరు?
తప్పకుండా మేము గెలిపించుకోవాలని మేము కూడా నమ్ముకుంటా ఉన్నాం, గెలిపిస్తాం కూడా ఆమె.
ఆమె గెలిపిస్తారు కూడా.
గెలిపిస్తే మాకు స్థలాలు లేవు, అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మాకు స్థలాలు వచ్చాయి. అవి కట్టుకునే దానికి సోమతి లేక మేము అవి కూడా అట్లాగే పెట్టేసుకొని ఉన్నాము. ఇప్పుడు ఆమె వస్తే మాకేమంటే చేస్తుందని మాకు నమ్మకం ఉంది, చేసద్దు కూడా ఆమె. అందువల్ల ఏమంటే ఆమె మేము గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటారు. ఎప్పుడన్నా ఆమెను కలవడం ఏమైనా జరిగిందా మీరు? మీరు
వెళ్ళాము, ఇంటికి వెళ్ళాము, ఆఫీస్ కాడికి వెళ్ళాము, మాట్లాడాము. మాతో బాగుంది, ఫ్రెండ్లీగా ఉంది, ఫ్రెండ్లీగా ఉన్నారు, మన ఫ్యామిలీ లాగే ఉన్నారు ఉన్నారు.
ఎలా కలుపుకుంటున్నారు మిమ్మల్ని? ఫ్రెండ్లీగా ఉన్నారా? ఫ్యామిలీ మెంబర్ లాగానే ఉన్నారు. రైట్.
సారు మంచివారే, సారు కూడా మన తండ్రి ఎట్లాగో తండ్రి తర్వాత అలాగే బాగా మనల్ని కలుపుకుంటున్నాడు, మంచివారే. వాళ్ళు మాత్రం గెలిపించుకుంటాం కంపల్సరిగా, వస్తారు కూడా వాళ్ళు.
సో మొత్తానికి తండ్రి లాంటి స్వభావం కలిగిన వారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, తల్లి లాంటి స్వభావం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారా?
అవును సార్, అవును,
ఓకే.
వాళ్ళనైతే గెలిపించుకుంటాం సార్, వస్తారు వాళ్ళు కూడా. మాకైతే ఆ నమ్మకం ఉంది. మేము నలుగురు చెప్పి కూడా వాళ్ళని రప్పిస్తాం కూడా.
వాళ్ళు గెలిస్తే మీ సమస్యలన్నీ తీరుస్తారన్న నమ్మకం కూడా ఉందా?
నమ్మకం కలిగింది కాబట్టే మేము కలిగేది ఏంది, అది ఫస్ట్ నుంచి కూడా మాకు నమ్మకమే, మేము గెలిపించుకుంటాం.
మా మీ కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీరు ఆయనకు ఓట్లేస్తారా?
వేస్తాం.
వేస్తారా? మద్దతు ఇస్తారా ఆయనకి?
ఇస్తాం.
ఏమ్మా, ఏం కారణం? ఏం అవంటే ఎందుకు మీకు అంత అభిమానం?
మాకందరూ చిన్న పాపలు, రేపు ఏదన్నా పై చదువులు చదివించుకోవాలన్నా ఎక్కడన్నా చేర్పించుకోవాలన్నా మేడం తరపున చేర్చుకోవాలని
మేడం గారు అయితేనే మీ సమస్యలు తీరుస్తారన్న నమ్మకం మీకుందా?
ఉంది.
అందుకనే ఆయనకి మద్దతు ఇస్తానంటున్నారు. మరి ఈ ఐదేళ్లలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకేం పనులు చేయలేదా తల్లి?
మాకే చేయలేదు, మేము ఏది అడగలా, మాకు చేయలే.
చేయలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారంటారు.
చేస్తాం,
మరి ఎంపీగా వారి భర్త అయినటువంటి విపిఆర్ సారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు. ఆయన కూడా ఓట్లేస్తారా?
వేస్తాం,
భార్యాభర్తలు ఇద్దరిని ఆశీర్వదిస్తారు.
చేస్తాం.
మా మీ కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. గెలుస్తుందా మేడం?
గెలుస్తుంది, గెలుస్తుంది.
గెలుస్తుందా? ఏమ్మా, ఎందుకు మీకు అంత ధీమా ఉంది మేడం గారు గెలుస్తారని?
ఈ కోవూరు నియోజకవర్గం అంటే ఒక కంచుకోట తెలుగుదేశం పార్టీ. పార్టీ అధిష్టానం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ఉంది. ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు మేడం గారు. ప్రజలకి మాకు అందుబాటులో ఉంటాను, నేను అందుబాటులో ఉండి మీకు పనిచేస్తాను, మీ అందు నుండి మీకు ప్రతి విషయాన్ని నేను తెలుసుకొని ముందుకు నడుస్తానని ఒక హామీ ఇస్తుంది. మహిళలు ముందు చైతన్యం ఇస్తున్నారు. కృషికి ఆ మేడం మాట్లాడే విషయాన్ని స్పందించి మహిళలే ముందుకు వస్తున్నారు. మాకు మేడం బాగా చెప్తుంది, మా గ్రామ సమస్యలు తెలుసుకుంటుంది అని దినేష్ రెడ్డి గారు కూడా అమ్మిడుండి మేడం గారిని నడిపిస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే మీ సాటి మహిళ పోటీ చేస్తున్నందువల్ల మీకు సంతోషంగా ఉంది.
ఆ మహిళగా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గారిని ఎంపిక చేసిన దినేష్ రెడ్డి గారు ఆమెడుండి మనకి పార్టీ అధిష్టానం ప్రకారం మనకి మేడం గారికి ఇచ్చారు కాబట్టి మహిళకి ఇచ్చారు మొట్టమొదటి నియోజకవర్గంలో. మేడం గారిని మనం అందరం కలిసి గెలిపించాలని దినేష్ రెడ్డి గారు పక్క నుండి మేడం గారిని నడిపిస్తున్నారు. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పక్క అభిమానులు ఉన్నారు. మేడం గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది. దినేష్ రెడ్డి గారి మాట మేరకుండా మేడం గారిని నడిపిస్తున్నారు. మాకు చాలా సంతోషం. మేడం గారి మాకు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చదని మేమందరం కోరుకుంటున్నాం,
ఓకే అమ్మా. అంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు విజయం సాధిస్తే, గెలిస్తే ఈ ప్రాంతం ఇంకా మరింత అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నారా?
భావిస్తున్నాం. హౌసెస్ గిరిజనులకి హౌసెస్ ప్రాబ్లం ఉంది. రామారావు కట్టించిన ఇల్లు చాలా శిథిల అవస్థలు ఇవి ఇప్పుడు కూడా ఉన్నాయి చూడండి, పట్టలు కప్పుకొని ఉన్నాం. ఈ ఇట్లాంటి ఇల్లులు చాలా ఉన్నాయి గిరిజనులకి. మన గిరిజనులకే కాకుండా మన ఎస్సీ ఎస్టీల్లో కూడా చాలా పేదరికమైన ఇల్లు ఉన్నాయి, పడిపోయే పరిస్థితిలో ఉన్నాయి.
సుమారు మాకు ఆ పక్కనే ఒక ఒక రెండు ఇళ్ళు కూడా అట్టే పడిపోయి ఉన్నాయి. అలాంటి ఇళ్ళు కూడా మేము దినేష్ రెడ్డి గారు చూస్తున్నారు. మేడం గారికి మేము తెలియజేసాం, ఆ ఇట్లా మేడం మాకు కాలనీల్లో, గిరిజన కాలనీల్లో నియోజకవర్గం మొత్తం మీద మేము తిరుగున్నాము.
ప్రశాంత్ రెడ్డి గారికి.
ఈ విధంగా గిరిజన కాలనీలు శిథిలావస్థలో ఉన్నాయి, అలాంటి కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు గిరిజనులు. అలాంటి వాళ్ళకి మొట్టమొదటి మాకు ఇల్లు హౌసెస్ కావాలి. డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి మారుమూల ప్రాంతంలో ఎస్టీ కాలనీలు అయితే, ఎస్సీ కాలనీ అయితే, బీసీ ప్రతి కాలనీలకి సిమెంట్ రోడ్స్ వేయించారు. దాని ప్రభావంతో దురదృష్టకాలం ఏందో మనకి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన కానించి అసలు డ్రైనేజ్ ప్రాబ్లమే, పంచాయతీల్లో నిధులు లేవనని దోచుకొని తినే పరిస్థితి ఉంది.
సో ఆ ప్రాబ్లం కూడా అంటే ఒకటి హౌసింగ్ ప్రాబ్లం, రెండు డ్రైన్ ప్రాబ్లం ఉంది.
డ్రైనేజీ
ఇవన్నీ మేడం గారు గెలిచి చేస్తారని చెప్పి నమ్ముతున్నారా?
మాకు హామీ ఇస్తుంది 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 ఏమిటంటే మాకు మీ గ్రామాల్లో సమస్యలు ఏంటి మొట్టమొదట అని అడుగుతుంది.
ఇచ్చారా? ఇస్తుంది. ఓకే
మేడం మాకు హౌసెస్, కాలనీల కల్లా హౌసెస్ మెయిన్. పేద ప్రజలు మేము మహిళలకు మాకు ఉండేది ఉండేదానికి నీడ కావాలి. నెక్స్ట్ మనకి మనకి వర్షాలు వచ్చినప్పుడు డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. తర్వాత బతుకు జీవనం కోసం అదే ఆలోచిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ప్రతి కుటుంబానికి ఈ మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి పదిహేను వందలు స్కీమ్స్ ఇస్తున్నా అని మహాశక్తి కార్యక్రమంలో హామీ ఇచ్చారు. అలాంటివన్నీ కూడా మాకు నెరవేరుస్తానని మేడం గారు చెప్తున్నారు.
ఓకే అమ్మ, వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్కి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి సార్ విజయం కోసం కూడా మీరు పనిచేస్తారా?
కష్టపడి చేస్తాం, విజయం సాధిస్తాం. ఆశ మాకు ఉంది. మహిళలకి ఇప్పుడు పార్లమెంట్ వస్తుంది, మాకు పార్లమెంట్ నుంచి కూడా నిధులు వస్తాయి. శాసనసభ్యురాలుగా మేడం గారు గెలుస్తారు. మేడం గారి దగ్గర నుంచి పార్లమెంట్ నుంచి రెండు వస్తే మాకు ఇంకా అభివృద్ధి చెందుతాం కదా. మారుమూల ప్రాంతాల గ్రామాల్లో మాకు కావాల్సింది అదే కదా, సంతోషం. అభివృద్ధి చెందాల, కాలనీలే డెవలప్ అవ్వాలనే కదా. భవిష్యత్తులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెట్టారు. ఇవి కూడా ప్రజల్లోకి వెళ్ళేదానికి పైనుంచి వచ్చే నిధులు, మన రాష్ట్రం నుంచి వచ్చే నిధులు ప్రజలకు అందే విషయానికే కదా కృషి చేయాలనే కదా మేము తప్పకుండా మేము గెలిపిస్తాము, ఆ గెలిపిస్తాము.
ఓకే, మీరు పంట పొలాలలో గెలిపిస్తారు.
అభివృద్ధి చేసేందుకు మాకు సహకరిస్తుందని ఒక ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాము. మాకు స్పందించాలని కోరుకుంటున్నాం.
ఓకే, మీరు పంట పొలాల్లోకి వెళ్ళినప్పుడు లేదంటే నలుగురు స్త్రీలు ఒక దగ్గర కూర్చున్నప్పుడు ఎలాంటి డిస్కషన్ మొదలవుతుంది? మా సాటి మహిళ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీలో ఉంటున్నారు, ఇట్టి పరిస్థితులను గెలిపించాలని కోరుకు అనుకుంటున్నారా మహిళలందరూ?
డెఫినెట్గా అండి.
గ్రామాలు గ్రామాలు ఏమని మాట్లాడుకుంటున్నాయి?
అంటే మొట్టమొదట దినేష్ రెడ్డి గారు అని ఒక ఆలోచనతో ముందుకెళ్ళాము.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు పార్టీ అధిష్టానం వరకు మార్పు వచ్చింది. ఈ మార్పు అందరం సరే మనకి ఒక మహిళగా మనకి ఇచ్చారు, మనం మహిళలకి మనం కృషి చేయాలి, పార్టీని గెలిపించుకోవాలి. ఇంకా ఈ ప్రభుత్వంలో మనం ఇబ్బంది పడలేము, చాలా దారుణాలు ఉన్నాయి. మనకు రావాల్సిన స్కీమ్స్ కూడా మనకు అందుబాటులో లేదు. వాలంటీర్స్ పెట్టారు, ఏం చేస్తున్నారు? ఒక స్కీమ్ వచ్చింది, సపోజ్ ఒక కార్డే మార్పించుకోవాలా, లేకపోతే ఒక ఆధార్ కార్డే తీర్చుకోవాలా, బయట వేరే మండలం నుంచి ఇక్కడ తీసుకోవాలంటే దాంట్లో ఏదేదో మనకు వచ్చిన స్కీమ్స్ కూడా మీ ఆధార్ కార్డు బాగలేదు, అలా ఇది బాగలేదు అని చెప్పని వాళ్ళని ఆపేస్తున్నారు. వాళ్ళకి అందే అవకాశం చేయట్లే.
ఓకే,
సరే సపోజ్ వాళ్ళకి అక్కడి నుంచి మార్పిచ్చే ఏర్పాట్లు ఏమైనా సహకరిస్తున్నారంటే అది లేదు, కరెక్ట్ గా లేదండి.
వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తుంది అంటారు. ఓకే, ఇంతకీ ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి పనితీరు ఎలా ఉంది?
పనితీరు అంటే మనము ఈ వాలంటీర్స్ ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఏదో కొంత
ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో వేమిరెడ్డి దంపతుల గురించి కొన్ని విమర్శలు చేస్తారు, ఈ మంచి అంటారు.
కరెక్ట్ కాదు. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు పనిచేస్తున్నావు, ఒక మహిళని విమర్శించడం కరెక్ట్ కాదు. తన లోపం అనేది మాట్లాడకూడదు, గౌరవించాలి ఒక స్త్రీని అనేది. ఒక నియోజకవర్గంలో ఒక మహిళగా మొట్టమొదటి మాకు నియోజకవర్గానికి ఒక ఎంపిక అయినప్పుడు మాట్లాడటం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. మొత్తానికి రాబోయే నలభై రోజుల ఎలక్షన్లలో మీ కోవూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా ఆ తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిసి తీరుతారంటారు.
గెలిపిస్తాం.
ఓకే వెంకటరమణ గారు.
ఓకే, అది.
మరి కోవూరు నియోజకవర్గం తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు
అవునండి, చాలా హ్యాపీ.
ఎమ్మెల్యేగా.
అవునండి,
ఇది తొలిసారిగా మహిళగా ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేయడం
మాకు లేడీస్ కూడా బాగా సపోర్ట్ గా ఉంటదని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అది ఫీల్ అవుతున్నారా? ఇప్పుడు మీకు తెలుసా మేడం గారు?
మేడం గారు అంటే ఇప్పుడు ఇట్లా వచ్చిన తర్వాతే తెలుసు, అంతకుముందు అయితే మాకు తెలియదు అసలు.
వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు అంటే ఇప్పుడు ఎలక్షన్లోకి వచ్చిన తర్వాత మీకు పరిచయం.
ఆ పరిచయం అండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు కోవూరు మండలానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి కంపల్సరీగా తెలుసు.
మీరు ఇప్పుడు ఈ మధ్యలో ఎప్పుడైనా వెళ్ళి ఆమెని కలవడం జరిగిందా?
లేదండి, ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్కి ఇక్కడ ప్రచారం అంటే మాత్రం కంపల్సరీ కలుస్తాము, అక్కడైతే రాలేదు
ఇంతవరకు పోయి మేడం దగ్గరికి పోయి కలిసింది ఏం లేదు మీరు.
లేదండి.
ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు. మీ ఓటు మేడం గారికి
కంపల్సరీగా మేము సైకిల్కే వేస్తాము. మేడంకి కంపల్సరీగా మద్దతు ఇస్తామండి, ఎక్కువ మెజార్టీతో కూడా గెలిపిస్తాము.
మద్దతు ఇస్తారు.
మా ప్రాంతంలో మాత్రం కంపల్సరీగా ఎక్కువ మెజార్టీ కూడా చూపిస్తాము ఈ ఏరియాలో.
ఎందుకని అట్లా అంత అట్లా చెప్తున్నారు?
ఎందుకంటే కన్ఫామ్ గా పేదల్ని గుర్తించేది ఈ పార్టీనే కాబట్టి దీన్నే నమ్ముకొని ఉంటారు ఎక్కువ మంది.
తెలుగుదేశం పార్టీ.
ఎస్ అండి, వినేది కూడా వీళ్ళ వీళ్ళ బాధలన్నీ వినేది కూడా తెలుగుదేశం పార్టీలో.
వైసీపీ ప్రభుత్వం మీకేం చేయలేదా?
నేను పేదల్ని గుర్తించేది కూడా ఇక్కడే అన్నమాట. అందుకోసం కంపల్సరీగా మేము టీడీపీకి మద్దతు చేస్తాము. ప్లస్ ఇప్పుడు ఇంకా లేడీ మేడం కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆడవాళ్ళు ఇంకొంచెం ముందుకు వచ్చి మాట్లాడేదానికి కూడా ధైర్యం చూపుతారని చెప్పి ఆలోచిస్తున్నాం.
ఆలోచిస్తారు కాబట్టి మీ మద్దతు మేడం గారికి ఉంటుంది కంపల్సరీగా.
కంపల్సరీగా ఇస్తాము.
ఇప్పుడు నెల్లూరు పార్లమెంట్ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారు ఎంపీగా.
అవునండి. రెండు ఓట్లు కంపల్సరిగా వెయ్యాల్సిందే. ఇప్పుడు మేడంకి మద్దతు ఇచ్చినప్పుడు సార్కి ఇవ్వకుండా ఉండం కదా. తెలుగుదేశం అన్నప్పుడు రెండింటికి వేస్తాము, రెండింటికి తెలుగుదేశానికే వేస్తాము.
రెండింటికి వేస్తారు. వేసి మీ పూర్తి మద్దతు
పూర్తి మద్దతు తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకే వేస్తాము. మేడం గారిని కంపల్సరిగా కలుస్తాము మా గ్రామం తరపున.
గెలిపించుకుంటున్నారు.
మాకు కావాల్సినవి తప్పకుండా చేయించుకుంటాము,
ప్రశాంత్ రెడ్డి మేడం గారిని మీరు తప్పకుండా మంచి మెజార్టీ అయితే గెలిపించుకుంటారు.
తప్పకుండా కలుస్తాము. అవునండి, గెలిపించుకుంటాము కంపల్సరిగా చెప్తున్నాం కదండి.
గెలిపించుకుంటారా? మీ మద్దతు మేడం గారు.
మా ఏరియాలో వీలైనంత వరకు మేము లాస్ట్ టైం కూడా టీడీపీనే మేము ఇక్కడ ఎక్కువ మద్దతు ఇచ్చి గెలిపించింది కూడాను. ఈ ఇయర్ కూడా కంపల్సరిగా మేడంకి ఎక్కువ మద్దతు ఇచ్చి గెలిపించుకుంటాము.
ఓకే.
Thank you అండి.
అమ్మా బాగున్నారా? మీ పేరుమ్మా?
సుమతి సార్.
సుమతి గారు, మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
కొంచెం
గెలిపిస్తారా ఆమెని?
గెలిపిస్తాం సార్, గెలిపిస్తాం.
గెలిపిస్తారా? మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిపిస్తారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. జనాలందరూ ఏమనుకుంటున్నారు? ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశాన్ని గెలిపించాలనుకుంటున్నారా?
తెలుగుదేశానికి గెలిపిస్తాం.
గెలిపించాలి. ఏమ్మా కారణం ఏమి?
అదంతే. ఏంటే ఏది ఇప్పుడు వచ్చిన విధానం బట్టి ప్రతి ఒక్కటి రేట్లు పెరిగిపోండాయి. మాకైతే ఏ పథకాలు రావట్లేదు వాస్తవంగా చెప్పాలంటే. కానీ తెలుగుదేశమే గెలవాలని నేను కోరుకుంటున్నాను.
ప్రశాంత్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిసారా మీరు?
ఇప్పటికైతే కలవలేదు, కానీ కలుస్తా.
కలుస్తారు. విన్నారా మేడం గారిని గురించి ఎప్పుడన్నా మీరు?
ఆ నేను ప్రతి ఒక్క రోజు ఫోన్ లో చూస్తాను.
ఏమంటుంటారు మేడం గారి గురించి? ఏమని చెప్పు జనాలు?
ప్రతి ఎక్కడ పట్టినా నేను ఏరేది ఇక్కడ పోయినా కూడా మేడం కోట్లేండి, మేడం గెలిపిస్తాను ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చేస్తాం, చేస్తాం.
అవునమ్మా చెప్తున్నారా? మొత్తానికి మీరు ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించాలనుకుంటున్నారా?
తెలుగుదే గెలిపిస్తాం.
గెలిపిస్తారు మీరు కూడా. వారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సార్ గురించి తెలుసా మీకు? విన్నారా?
తెలుసు, విన్నాం.
విన్నారా? ఎందరికో వాటర్ ప్లాంట్లు పెట్టించారని అని అంటుంటారు,
ఆ విన్నాము. ఈ మధ్యలో ఎక్కువ వింటున్నాం.
ఎక్కువ వింటున్నారు. ఆయన ఎంపీగా పోటీ చేస్తారు తెలుగుదేశం పార్టీ తరఫున, ఆయన కూడా ఆయన కూడా ఓట్లు వేస్తారా?
చేస్తాం,
మొత్తానికి వేమిరెడ్డి దంపతుల్ని బాగా ఆశీర్వదిస్తారు, అయితే గెలిపిస్తారు.
గెలుస్తాం.